పశ్చిమ బెంగాల్లో అవినీతి బొజ్జగింపు రాజకీయాల్లో మునిగిపోయిన టీఎంసీ ప్రభుత్వం హిందువులను ద్వితీయ శ్రేణి పౌరులుగా మార్చిందని ప్రధాని మోదీ ఆరోపించారు మహిళలను వేధింపులకు గురిచేసిన సందేశ్ కలీ కేసులో నిందితులను కాపాడేందుకు మమతా సర్కారు సర్వశక్తులు ఒడ్డినట్లు విమర్శించారు మరోవైపు కాంగ్రెస్ అగ్రనేతలకు ఈ ఎన్నికల్లో ఓటమే భయం పట్టుకుందని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు కాంగ్రెస్ కాంగ్రెస్ తృణమూల్ వామపక్షాలు నమ్ముకున్నాయని ప్రధాని విమర్శించారు అందుకే మమతా సర్కార్ పౌరసత్వ సవరణ చట్టం అమలును వ్యతిరేకిస్తోందన్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బర్ధమాన్ దుర్గాపూర్ కృష్ణానగర్లో జరిగిన ర్యాలీల్లో పాల్గొన్న ప్రధాని మోదీ అధికార టీఎంసీపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు పశ్చిమ బెంగాల్లోని టీఎంసీ ప్రభుత్వం హిందువులను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణిస్తోందన్నారు టీఎంసీ ఎమ్మెల్యే ఒకరు హిందువులను బహిరంగంగా బెదిరించడమే అందుకు తార్కాణమన్నారు ఉత్తర ఇరవై నాలుగు పరగణాలు జిల్లా సందేశ్ ఖాళీలో అధికార పార్టీ నేతపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చినప్పటికీ టీఎంసీ సర్కారు బాధితుల పట్ల ఉదాసీనంగా వ్యవహరించిందని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు బొజ్జగింపు రాజకీయాల కోసం ప్రధాన నిందితుణ్ణి పట్టుకునే ప్రయత్నం చేయలేదన్నారు మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడిన నిందితులకు శిక్ష పడాలని దేశమంతా కోరుకున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు కానీ మమతా బెనర్జీ సర్కారు చివరి వరకు ప్రధాన నిందితుణ్ణి కాపాడేందుకు ప్రయత్నించినట్లు ఆరోపించారు ప్రతిపక్షాలు దేశాన్ని అభివృద్ధి చేయలేవని वोटలకోసం దేశాన్ని సమాజాన్ని విభజించడం మాత్రమే చేయగలవని ప్రధాని మోదీ విమర్శించారు. મેને કલ ટીવી પર દેખા યહાં બંગાલ મે ટીએમસી કે એક એમએલએ ને સરે આમ ધમકી દી વો કહે રહે تھے કે હિન્દુઓ કો 2 ઘંટે મે भागीरथी મે બહા દેંગે યે કૌનસી ભાષા હૈ ભાઈ યે કૌનસા પોલિટિકલカルચર હૈ હિન્દુઓ કો बहाबोगे वाकई बंगाल में हिंदुओं के साथ क्या हो रहा है ऐसा लग रहा है बंगाल में टीएमसी की सरकार ने हिंदुओं को दोयम दर्जे का नागरिक कर, बना करके रख दिया ये कैसे लोग हैं जय श्री राम के उद्घोष से उनको आपत्ति है जय श्री राम बोलो तो उनको बुखार आ जाता है ये एनिकल कांग्रेस अग्र नेत इपड़ भय मोदी यदेवा అందుకే ఒకరు ప్రత్యక్ష ఎన్నికల బరి నుంచి పూర్తిగా తప్పుకోగా మరొకరు ఓటమి భయంతో రెండో స్థానం నుంచి పోటీకి సిద్ధమయ్యారంటూ సోనియా రాహుల్ పేర్లు ఎత్తకుండా మోదీ విమర్శించారు మేనే डर के मारे भाग जाएगी और वो भाग మారే राजस्थान गई రాజస్థాన్ राजस्थान రాజస్థాన్ राज्यसभा మే आई और हुआ भी यही मैंने पहले ही बता दिया था कि शाहजादे वायनाड में हारने वाले हैं और हार के डर से जैसे ही वायनाड में मतदान समाप्त होगा वो दीसरी स्वीट खोजने लग जाएंगे उनके सारे चेले चपटे कह रहे थे अमेठी आएंगे अमेठी आएंगे लेकिन अमेठी से भी इतना डर गए इतने डर गए वहां से भागकर మే రాస్తా కర్ సబ్ కృష్ణనగర్ తర్వాత బీర్బం ప్రచార సభలో పాల్గొన్న ప్రధాని మోదీ ఉపాధ్యాయ నియామక కుంభకోణం తో టీఎంసీ నేతల అసలు రూపం బయట పడిందన్నారు అవినీతి కుంభకోణాల్లో టిఎంసి ప్రభుత్వం రికార్డు సృష్టించినట్లు ఆరోపించారు బంగాళ ప్రజలను దోచుకున్న వారిని వదిలిపెట్టబోనన్న ప్రధాని మోదీ ఇది తన గ్యారంటీ అని హామీ ఇచ్చారు